అందరికీ నమస్కారం. నా పేరు ఎగ్గుల శ్రీనివాసులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో కుట్రపూరితమైన ఆలోచన విధానంతో మెడికల్ కాలేజీలు ప్రైవేట్ ప్రైవేటీకరణ, అలాగే ఆరోగ్యశ్రీకి ఉర్రి పడే విధంగా కుట్రపూరితమైన ఆలోచన విధానంతో చంద్రబాబు నాయుడు గారి పాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగుతోంది. అది కాక దేశ చరిత్రలో ఏ రాష్ట్రం కూడా గతంలో ఎప్పుడు చేయని విధంగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పార్లమెంటుకు, ప్రతి ఒక్క నియోజకవర్గంకు ఒక మెడికల్ కాలేజు ఉండాలనే లక్ష్యంతో ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లతో పదిహేడు మెడికల్ కాలేజీలను నిర్మించడం జరిగినది. ఈ నిర్మాణం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప ఐదు మెడికల్ కాలేజ్ కాలేజీలకు తరగతులు ప్రారంభించారు. ఈ కాలేజీల్లో రాష్ట్రానికి ఏడు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లు అదనంగా వచ్చాయి. చాలామంది నిరుపేద పేద పిల్లలు సీట్లు సాధించి డాక్టర్లు చదువులు చదవడం ప్రారంభించడం జరిగింది. నిర్దేశించుకున్న ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్ళి ఉండింటే మరో ఐదు కాలేజీలు అదనంగా మన మదనపల్లి, పులివెందుల, ఆదోని, మార్కాపురం, పాడేరులో కాలేజీలు పూర్తిగా తరగతులు ప్రారంభమై మరో ఏడు వందల యాభై సీట్లు అదనంగా మన రాష్ట్రానికి వచ్చేవి. ఇలాంటి పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాల పూర్తి చేయాలనే ఆలోచన చేయకపోవడం చాలా దురదృష్టకరమైన విషయం. దీన్ని బట్టి అర్థమవుతుంది కుట్రపూరితమైన ఆలోచన విధానం ఏ విధంగా ఉందో. ప్రణాళిక ప్రకారంగా అవన్నీ అందుబాటులోకి వస్తే అన్ని జిల్లాల్లో చేతి నుంచి రూపాయి ఖర్చు లేకుండా, పని లేకుండా పేదలకు సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందుబాటులోకి వచ్చేవి. అలాంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం కుట్రపూరితమైన ఆలోచన విధానం ఉన్న చంద్రబాబు నాయుడు గారు పీపీపీ ఆలోచన విధానంతో పది కళాశాలలు ప్రైవేటీకరణకు కట్టబట్టడం జరుగుతుంది. దానికి అదనమైన సీట్లు రావాలి, అదనమైన కాలేజీలు రావాలని పోరాడి మెడికల్ కాలేజీలు మెడికల్ కాలేజీలు సాధించుకోవడం జరుగుతుంది ప్రతి ఒక్క రాష్ట్రంలో, భారతదేశంలో. అలాంటిది అన్ని హంగులతో సిద్ధమైనటువంటి చంద్రబాబు నాయుడు సర్కారులో జగన్మోహన్ రెడ్డి హయాంలో అన్ని హంగులతో సిద్ధమైన మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం జరుగుతూ ఉంది పీపీపీ అనే పద్ధతి ద్వారా. ఇది రాష్ట్ర ప్రజలు ఎవ్వరూ హర్షించడం లేదు. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుపేద విద్యార్థిని విద్యార్థుల జీవితాలు అంధకారంలోకి వెళ్తుంది కూటమి ప్రభుత్వంలో కుట్రపూరితమైన ఆలోచన విధానంతో చంద్రబాబు నాయుడు గారి పాలనలో ప్రైవేటీకరణ చేసిన ఆయా కళాశాలలను, మెడికల్ కళాశాలలను అరవై మూడేళ్ల పాటు ప్రైవేట్ వ్యక్తులకు హక్కులు కలిగి ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు ఆలోచన విధానం పీపీపీ ద్వారా ప్రైవేటీకరణ చేయడం వలన అలాగే వారి ఆధీనంలో నడవడం జరుగుతుంది. ఆ హాస్పిటల్ పూర్తి స్థాయిలో వైద్యము సేవలు, మందులు, రోగులు నిదాన పరీక్షలు ఉచితం కాదు. దీనికి డబ్బులు చెల్లించి ప్రజల సేవలు పొందాల్సిన అవసరం ఉంది. ఇలాంటి పరిస్థితి ప్రజలకు సేవలు అందించాలి, ఉచిత సేవలు పోవాల్సింది పోయి, మెరుగైన సేవలు అందించాల్సింది పోయి డబ్బులు పెట్టి వై వైద్యము తీసుకునే పరిస్థితి కుట్రపూరితమైన ఆలోచనతో వారికి అనుకూలంగా విధానంతో ప్రైవేటీకరణ చేయడం ఎంతవరకు రాష్ట్రము పరిస్థితి ఎలా ఉందో, ఎంతవరకు న్యాయమో అనేది ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. నిరుపేద ఆరోగ్యం బాగలేని ప్రజలు మరీ ముఖ్యంగా ఆలోచిస్తున్నారు. ప్రభుత్వం నూతన వైద్య కళాశాల ప్రైవేట ప్రైవేట్ కట్టబెట్టడం ద్వారా అమలులోకి పచ్చ జెండా ఊపడం, ఒకటి పాయింట్ నలభై కోట్ల కుటుంబంలోకి సంబంధించిన ప్రజలు ఉచిత వైద్యానికి దూరం అవ్వడం, దీనికి భరోసా కల్పించిన దేశానికే అత్యధిక పథకాలు కూటమిగా సర్కారు ఉర్రి బిగిస్తున్నది. Insurance Brokers Association of India I B A I దేశంలో ఇరవైకి పైగా ప్రముఖ బీమా కంపెనీలు ఉండడం జరిగింది. ఈ నమోదు అవ్వడం జరిగింది. క్లెయిమ్స్ మొత్తం ఈ బీమాలకు సంబంధించి యాభై ఐదు నుంచి ఎనభై శాతంకి క్లెయిమ్స్ చెల్లిస్తున్నాయి ప్రస్తుతానికి. అలాంటిది ఆరోగ్యశ్రీ బీమా విధానాన్ని ప్రవేశపెట్టిన ఏం జరుగుతుందో ఊహించడానికి ఒక ఆలోచనే లేకున్నట్టు పోయింది. ఊహించుకోవచ్చు. ఇలాంటి వ్యవస్థ ప్రభుత్వ ఆరోగ్య రంగంలోకి ఇలాంటి ఆలోచన విధానంతో ఉన్నటువంటి విధి విధానాలతో ఇలాంటి వ్యవస్థ ప్రభుత్వంలో రంగంలోకి చెప్పిన ప పేద ఉచిత వైద్యం కానరాక పోవచ్చు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో రెండు లక్షలకు రెండు లక్షల యాభై వేలకు వరకు చికిత్స అందుతున్నది. అంతకు మించి పైబడితే బీమా కంపెనీలకు సంబంధించి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయడం జరుగుతూ ఉంది. ఇన్సూరెన్స్ ప్రభుత్వము రీఎంబర్స్మెంట్ చెల్లిస్తుందంట. అంటే బీమా కంపెనీల దయాదాక్షిణాలతో చంద్రబాబు నాయుడు గారు కుట్రపూరితమైన ఆలోచన విధానంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు వైద్యంలో కూడా ఆరోగ్యశ్రీకి కూడా నిరుపేద రోగులకు కూడా వెన్నుపోటు పొడచడం జరుగుతుంది. దీన్ని బట్టి అర్థమవుతుంది మన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా ఉందో. నిరుపేద వాళ్ళకు కావలసింది వైద్యం, విద్య. ఈ రెండిటిలో కూడా చంద్రబాబు నాయుడు గారి పాలన కుట్రపూరితమైన ఆలోచన విధానంతో కూడా ఆరోగ్యశ్రీకి కూడా నిరుపేద రోగులకు కూడా వెన్నుపోటు పొడచడం జరుగుతుంది. దీన్ని బట్టి అర్థమవుతుంది మన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా ఉందో. నిరుపేద వాళ్ళకు కావలసింది వైద్యం, విద్య. ఈ రెండిటిలో కూడా చంద్రబాబు నాయుడు గారి పాలన కుట్రపూరితమైన ఆలోచన విధానంతో నిరుపేదల వెన్నుపోటు పొడవడం జరుగుతుంది. ఇది పరిస్థితి. ఇలాంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు బా గారి పాలన కొనసాగుతుంది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ నిరుపేదల్లో నష్టపోతున్న ప్రతి ప్రజలు, ప్రతి ఒక్క రోగి అందరూ చూస్తున్నారు. ఇప్పటికన్నా పేదలకు మెరుగైన వైద్యం అందించడానికి ప్రయత్నం చేయండి. జగన్మోహన్ రెడ్డి అన్న గారు ప్రవేశపెట్టినటువంటి వైద్యము, మెరుగైన వైద్యము, ఆరోగ్యశ్రీ ఇవన్నీ అందించండి దయచేసి. జై భీమ్, జై జగన్.